Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. ఈరోజు మన వీడియోలో ఈ వేసవకాలంలో చలువ చేస్తుందన్నమాట బాడీకి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో పచ్చి పులుసుని ప్రిపేర్ చేస్తున్నానండి. ముద్దపప్పు పచ్చి పులుసు అనమాట. చాలా బాగుంటుందండి. దీనికి ఆయిల్ అనేది అవసరం లేదండి. ఆయిల్ అవసరం లేకుండా ఎండుమిర్చిని కాల్చుకొని చేసుకుంటారనమాట ఈ పచ్చి పులుసు. మమ్మీ ఎలా చేసేదో యాజ్ it is మీకు అలాగే చేసి చూపిస్తానండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒక ముప్పావు కప్పు కందిపప్పును తీసుకున్నానండి. అలాగే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకున్నాను, నానపెట్టుకున్నాను అనమాట. అలాగే ఒక ఆరు ఎండుమిర్చి తీసుకున్నాను, నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నానండి. వీటిని ముక్కలు కట్ చేసుకొని ఆ పులుసులో కలుపుకోవాలి. ఈ కందిపప్పును ముందుగా శుభ్రంగా కడిగి కుక్కర్లో ఒక ఐదారు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని ముద్దపప్పు ప్రిపేర్ చేసుకోవాలండి. అలాగే ఈ పులుసులోకి బెల్లం వేసుకుంటారండి, చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవాలి. ఓకే అండి, ముద్దపప్పుని ఇలా నీట్గా మెత్తగా ఉడికించుకున్నాను. ఇందులో కొంచెం ఒక హాఫ్ స్పూను సాల్ట్ కూడా వేసుకున్నానండి. చూశారు కదా ఎలా ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఓకే అండి, ఇలా స్టిక్కి ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని కాల్చుకుందాము. చిన్న మంట పెట్టుకోండి, లేకపోతే త్వరగా మాడిపోతే. ఇలా కాల్చుకోవాలి. ఇప్పుడు పచ్చి పులుసుని ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా కాల్చి పెట్టుకున్నాం కదా ఈ ఎండుమిర్చిని ఇలా ఒక గిన్నెలో వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. కళ్ళుప్పు ఉంటే కల్లుప్పు వేసుకోండి. కల్లుప్పుతో ఇంకా బాగా స్మాష్ అయిద్ది అనమాట మిరపకాయ. ఇప్పుడు మిరపకాయలు ఉప్పు ఈ రెండింటిని కలిపి ఇలా గట్టిగా ఇలా పిసికేసుకోవాలండి. కల్లుప్పు ఉంటే చాలా బాగా స్మాష్ అయిపోతుంది మిరపకాయ. చూసారు కదండి, ఇలా ఉప్పు వేసుకొని ఇలా పిసికేసుకున్నాను. ఇలా ఉంటుందన్నమాట. ముందుగా తీసి పెట్టుకున్న ఆనియన్స్ని చిన్న ముక్కలు కట్ చేసుకున్నానండి. ఈ ఆనియన్స్ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇవి మళ్ళీ ఇలా మంచిగా పిసికేసుకోవాలండి. అలాగే బెల్లం తీసి పెట్టుకున్నాం కదండి, బెల్లం కూడా వేసేసుకుందాము. ఇప్పుడు వీటన్నిటిని కలిపి ఇలా గట్టిగా పిసికేసుకోవాలి. ఇలా పిసుక్కోవటం వల్ల ఆనియన్లో ఉండే వాటరు వచ్చేసి ఈ పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకే అండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండు పులుసుని వేసేసుకుందాము, పోసుకుందాము. ఓకే అండి, తగినన్ని నీళ్లు పోసుకోవాలి.
ఇప్పుడు ఒకసారి ఇలా కలిపేసుకొని ఉప్పుని చెక్ చేసుకోండి. ఉప్పు కరెక్ట్గా సరిపడినంత వేసేసుకోవాలి.
అలాగే బెల్లం వేసాను కదండి, బెల్లం కూడా మీ తీపికి తగినట్లుగా వేసుకోండి, చాలా బాగుంటుంది.
అన్నంలోకి ఈ పచ్చి పులుసు ముద్దపప్పు వేసుకొని టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. వేడి వేడి అన్నం, ముద్దపప్పును కూడా వడ్డించుకుందాము. పులుసును కూడా ఇందులో వేసేసుకుందాము. దీన్ని టేస్ట్ చేద్దామండి. చాలా బాగుందండి. చూసారు కదండి ఎంత సింపుల్గా చేశానో, ఆయిల్తో పని లేకుండా మన బాడీకి ఎంతగానో చలువ చేసే ముద్దపప్పు పచ్చి పులుసు అన్నమాట.
మీరు ఈ పచ్చి పులుసుని ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నప్పుడు మీరు రోజు తినే అన్నం కన్నా ఒక ముద్ద ఎక్కువగానే తింటారండి, అంత బాగుంటుంది.
మీరు తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.